Dattatreya Hare Krishna ఉన్మత్త ఆనందదాయక దిగంబర బాల పిశాచ జ్ఞానసాగర. దిగంబరుడైనటువంటి బాలుడైనటువంటి జ్ఞానసాగరుడైన యోగి వల్లభుడైనటువంటి ఆ దత్తుడు మొదటి అవతారమని మనందరికీ తెలుసు. అటువంటి దత్తుడు ఈ ప్రపంచంలో మనుషులు దారి తప్పినప్పుడు ఆ అవతారాలు ఆ సందర్భానుసారుగా అక్కడక్కడక్కడక్కడ అవతారాలు మళ్ళీ మళ్ళీ ఎత్తుతూ మళ్ళీ మళ్ళీ తన జనాన్ని, తన పిల్లల్ని, మనమంతా ఆయన పిల్లలే కదా మీరందరూ కూడా, మిమ్మల్ని అంతా ఒక దారిలో పెట్టుకొని మళ్ళీ తన యొక్క పడవలో తన యొక్క దేశానికి తీసుకువెళుతూ ఉన్నాడు. అటువంటి స్వామి ఒకటి ఏమిటి 33 అవతారాలు కాదు, ఎన్నో వేల అవతారాలు అని చెప్పచ్చు. దాంట్లో కొన్ని మాత్రమే గుర్తించబడ్డాయి. దాంట్లో అత్యంత మొట్టమొదటి అవతారం త్రిమూర్తి రూపుడు అయినటువంటి దత్తావతారం. ఆ త్రిమూర్తి రూపమైనటువంటి దత్తావతారం మునీశ్వరుడు అని అంటారు. అంటే ఎక్కడంటే అక్కడ, ఎట్లంటే అట్లా కనపడుతూ జనాన్ని రక్షిస్తూ, మనమంతా ఆర్తార్త బాధలు కదా మనందరూ కూడా, కామక్రోధాదులతో బాగా హర్షట్ వర్గాలతో నిండినటువంటి వాళ్ళు మనం. శరీరమే మనకి మోక్షము అనేటువంటి వాళ్ళు, శరీరమే బాగుండాల, శరీరంతోనే మనకు ఆనందము అనేటువంటి ప్రజలు మన జనం. శరీరాన్ని వదిలి నిజమైనటువంటి ఆత్మ ఏది అనేది, ఆత్మకి ఏ విధమైన దుఃఖం లేదు, ఏ విధమైన సుఖం లేదు అనేది తెలియటానికోసమే స్వామి అనేక జ్ఞాన రూపాలుగా వచ్చాడు. బట్టి కోరికలు తీర్చడానికి అనుకున్నారు మనం. ఏమిటి కోరికలు అంటే శరీరానికి సంబంధించిన కోరికలు అంతే. అది కోరి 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 ఏమవుతున్నాం మనం, మన డిపాజిట్ అంతా పోతా ఉంది.
బ్యాంకులో డిపాజిట్ పెడితే ఏమవుతుంది? మీరు వెళ్ళి తీసుకుంటూ ఉంటే ఏమవుతుంది? ఖాళీ అయిపోతుంది. లాస్ట్ వెళ్ళి అడిగితే మేనేజర్ ఏమంటాడు? లేదు నీ డిపాజిట్ అంటాడు, అంతే అయిపోయింది అంటే ఏం చేస్తావు? మనం పెట్టలేదు, నువ్వు పెట్టింది నీకు చేర్చిస్తాడు, ఆ వడ్డీ సమేత ఇస్తారు వాళ్ళు. కొంచెం ఎక్కువ పెడితే ఎక్కువ వడ్డీ సమేత ఇస్తూ ఉంటారు. అసలు అట్లే వదిలేసి వడ్డీ మాత్రం తీసుకునే బుద్ధిమంతులు కూడా ఉన్నారు ప్రపంచంలో. కొంతమంది వడ్డీ సమేతంగా మొత్తం అసలు తీసుకొని ఇంకా కాస్త ఏమైనా ఇస్తావా అనేవాళ్ళు ఉన్నారు. వడ్డీ కట్టుకోకుండా శరీరాన్ని చాలించుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది ప్రపంచంలో. సో దాన్ని అదే మాదిరిగా మన పుణ్యపాపాలు కూడా బ్యాంకులాగా అది. ఆ సద్గురువు దగ్గర పాప పుణ్యాలు అనేటువంటి వడ్డీలు మనం పెట్టినప్పుడు, మంచిగా పెట్టినప్పుడు మనం వెళ్ళి తీసుకుంటూ ఉండొచ్చు. మనం చెడ్డది పెడితే చెడ్డదే వస్తూ ఉంటుంది. మనమంతా ఎక్కడికైనా ఊరికి వెళ్ళాలంటే, ఇప్పుడు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలంటే బస్సులో ప్రయాణం చేయాలంటే కొన్ని పదార్థాలు, రెండు చీరలు, కొంచెం డబ్బులు ఇవన్నీ పెట్టుకొని పోతాం సంచిలో. మేము ఒక రాత్రి ఉండాలా అంటే ఉండద్దు.